బ్రహ్మయ్య గారు ఇది వాడుతున్నామని చెప్తున్నారు. ఇది వాడక ముందు ఎటువంటి మందులు వాడక ముందు పంట ఏ విధంగా ఉంది, ఇది వాడిన తర్వాత పంట ఎలాంటి రకాల మార్పులు గమనించారు?
సార్ ఈ మందు వాడకముందు పత్తి పంటకు సార్ పేను బాగా పని నాకైతే బాగా పనిచేసింది సార్. నేను తీసుకొచ్చినాను, నాకైతే బాగా పనిచేసింది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు మనం వచ్చేసి కర్నూలు జిల్లాలోని పెద్దకడబూరు మండల కేంద్రము చిన్న తుంబాలం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు బ్రహ్మయ్య గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వాణిజ్య పంటలో ముఖ్యమైన పంట పంటగా చెప్పుకోవచ్చు ఈ పత్తి పంట. ఈ పత్తి పంట విత్తనం వేసినప్పటి నుంచి పంట కోసేంత వరకు అనేక రకాల చీడపీడల సమస్య వల్ల పత్తి దిగుబడి రోజు రోజుకి తగ్గుముఖంగా వస్తుంది. ఈ క్రమంలోనే ఈ పత్తిలో ముఖ్యంగా రసం పీల్చే పురుగుల వల్ల చెట్టు ఎదుగుదల సరిగ్గా లేక దిగుబడి కూడా చాలా తగ్గుతుంది. మరి ఈ రసం పీల్చే పురుగులను పూర్తి స్థాయిలో నివారించడానికి మోహన్ ట్రేడర్స్ అదోని వాళ్ళు జ్యోతిర్ కంపెనీ అనేటువంటి బ్రాండ్ తోటి రెండు ప్రత్యేకమైన రసాయన మందులను మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ మందులను చాలా సంవత్సరాల నుంచి రైతులు వాడుతూ ఈ పత్తిలో వచ్చేటటువంటి అనేక రకాల రసం పీల్చు పురుగులను పూర్తి స్థాయిలో నివారణ చేసి పత్తిలో నార్మల్గా వచ్చేటటువంటి దిగుబడి కన్నా ఒక కింటా రెండు కింటాల పైగా దిగుబడులు సాధిస్తున్నారని చాలా మంది రైతులు హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. అందులోనే ఒక ముఖ్యమైన రైతుగా చెప్పుకోవచ్చు ఈ రైతు బ్రహ్మయ్య గారు. మరి ఈ రైతు బ్రహ్మయ్య గారు ఈ యొక్క జ్యోతిర్ కంపెనీ వారి రాయిస్టాన్ అదేవిధంగా చష్మా అనేటువంటి రెండు ఈ రసాయన మందులను పత్తి పైన వాడడం వల్ల ఎలాంటి రకాల మార్పులు గమనించడం జరిగింది, ఎంత ధరలో వీటిని కొనుగోలు చేయడం జరిగింది, ఒక ఎకరాకి ఎంత మోతాదులో వాడడం జరుగుతుంది, ఇది రైతు స్థాయిలో కూడా కొత్త రైతులైనా వాడుకుంటే ఎలాంటి రకాల ప్రయోజనాలు జరుగుతాయో మరి రైతు అనుభవాల పూర్వకంగానే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే బ్రహ్మయ్య గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు?
నమస్తే సార్. మేము దాదాపు పది సంవత్సరాలు చేస్తున్నాం సార్.
పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
చిన్నప్పటి నుంచి నాయన చేస్తుంటే మేము ఇట్లే పొలం పొలంలోనే ఉన్నాం సార్, పొలం చేస్తూనే ఉన్నాం సార్.
ఓకే, ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
సార్ మూడు ఎకరాలు ఉంది సార్ మనం.
మూడు ఎకరాల భూమి ఉంది. ఏమేమి పంటలు పండిస్తారు ఈ మూడు ఎకరాల?
సార్ పత్తి వేస్తాం సార్, మిరప వేస్తాం, ఉల్లిగడ్డ కూడా వేస్తాం, సీజన్ తగ్గట్టు సార్ పంటలు వేస్తాం
ఉల్లిగడ్డ కూడా వేస్తారు. సీజన్ తగ్గట్టు పంటలు వేస్తారు. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పంట పత్తి పంట ఎన్ని రోజుల పంట ఇది?
సార్. దాదాపు ఒక నెల అయింది సార్.
నెల రోజుల పంట.
నెల సార్.
ఓకే, ఈ సీజన్లో పత్తి పండిస్తారా?
పని ఈ సీజన్ పత్తి పత్తి పండిస్తాం.
ఈ ఖరీఫ్ రాగానే మనకి పత్తి పండిస్తారు. ఓకే, ఇప్పుడు మొత్తం మూడు ఎకరాల పత్తి వేసిరా?
మూడు ఎకరాలు వేసినాం సార్ పత్తి.
మూడు ఎకరాలు పత్తి వేసారు. ఓకే, ఈరోజు మీ దగ్గరికి రావడం కారణం ఏంటంటే మీరు మోహన్ ట్రేడర్స్ నుంచి జ్యోతిర్ కంపెనీ వాళ్ళవి రెండు ప్రత్యేకమైన మందులు తీసుకురామని చెప్తున్నారు, దాని గురించి తెలుసుకుందామని వచ్చాం మీ దగ్గరికి. అసలు ఏంది ఈ చష్మా రాయిస్టన్ అనే గురించి ఫస్ట్ ఎట్లా తెలుసుకున్నారు ఈ మందుల గురించి?
సార్ నేను దీన్ని యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉన్నాను సార్. మన మోహన్ ట్రేడర్స్ ఆదోని వారి ఇది కంపెనీ వచ్చింది సార్. ఒకసారి ఇంకా మైండ్లో ఉంది అట్లే లైన్లో ఉన్నా సార్. ఇక్కడ పని చేస్తూ ఉంటే మన మోహన్ ట్రేడర్స్ వారు ఫీల్డ్ అసిస్టెంట్ వచ్చి ఏం మందు కొడుతున్నారు అన్నట్లు అడిగితే ఇట్లా ఉంది, ఇంకా ఆలోచిస్తున్నాను ఏ మందు కొట్టాలో కూడా, ఇట్లా చీడపీడలు ఉన్నాయి, ఇట్లా పచ్చదోమ ఉంది, తెల్లదోమ ఉంది, జీగు ఉంది, ముదురు కూడా ఉంది, ఆలోచిస్తున్నాను ఇంకా ఏదైతే కనుక్కుంటున్నాను ఫర్టిలైజర్ షాప్ పోయి అంటే నన్ను ఒక మందు రాసిస్తాను, అది బాగా పనిచేస్తుంది, ఆదోన్లో దొరుకుతుంది చూడు మోహన్ ట్రేడర్స్లో అని ఒక స్లిప్ రాసిచ్చాడు.
అచ్చా,
ఆ స్లిప్ తీసుకుని పోయి నేను అక్కడికి పోయి ఈ మందు కొనుగోలు చేసినాను సార్.
ఓకే, ఏది ఏమేమి తెచ్చుకురా అక్కడ వెళ్ళి?
రాయస్టన్ చస్మా
రాయిస్టన్ చష్మా.
ఈ రెండు మందులు తెచ్చుకున్నాడు.
అవును సార్.
ఎప్పటి నుంచి వాడుతారు ఈ రెండు మందులు అనేటివి?
నేను ఇంతకుముందు సంవత్సరం కూడా వాడినా సార్.
ఇంతకుముందు సంవత్సరం కూడా వారు.
వాడినా
అంటే ఇప్పుడు రెండు మూడు సీజన్లు వాడిరా?
సార్, రెండు మూడు సీజన్లు వాడినాం సార్.
రెండు మూడు సీజన్లకి పత్తి పంట పైన ఈ రెండు మందులు వాడిరా అన్నట్టు.
వాడినాం సార్. ఫస్ట్ మొదటి మొదటి స్ప్రేగా దీన్ని వాడతాం సార్.
ఫస్ట్ మొదటి స్ప్రే కంటే దీన్ని వాడతారు.
వాడతాం సార్. ఇతను వేసిన మా ఫస్ట్ ప్రెస్ స్ప్రే దీన్ని వాడతాం సార్.
విత్తనం వేసినాక ఎన్ని రోజులకి వాడతారు ఇది? ఫస్ట్ స్ప్రే
సార్ ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్యలో వాడతాం సార్.
ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజులకు వాడతారు.
వాడతాం సార్.
పంట పూర్తయ్యే వరకు ఎన్నిసార్లు వాడతారు?
ఒక ఎనిమిది సార్లు వాడతాం సార్.
ఎనిమిది సార్లు వాడతారు అన్నట్టు. ఓకే, ఇది వాడడానికి ప్రధాన కారణం ఏంది? ఏమిది నివారణ జరుగుతుంది?
సార్ పచ్చ పురుగు ఉన్నా కూడా, తెల్ల దోమ ఉన్నా కూడా, ఇంకా అదేవిధంగా జి జిగు కానీ, ఆకు ఇట్లా ముదిరి ఉండడం కానీ అట్లా ఉండడానికి పనిచేస్తుంది సార్.
ఆకు పైకి ముడుచుకోపోతుంది, కింద ఆకు వెనుక భాగంలో పురుగులు ఉంటాయి, వాటన్నిటికి పనిచేస్తుంది.
ముడుచుకో పురుగులు ఉంటాయి, అదే పనిచేస్తుంది సార్, బ్రహ్మాండంగా పనిచేసింది సార్ నాకైతే.
కొట్టిన రో కొట్టిన ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపిస్తుంది?
సార్ ఒక మూడు నాలుగు రోజుల కల్లా కనపడుతుంది సార్ దాని ప్ర ప్రభావం కనప కనపడింది సార్.
మూడు నాలుగు రోజుల్లో ప్రభావం చూపిస్తుంది.
ఇంకా వారానికంటే పూర్తిగా ఆకు అనేది నిశ్చలంగా కనపడుతుంది సార్ ఇట్లా.
అంటే ఫస్ట్ పురుగుతో మనకి ఆకు ముడుచుకోయి ఉంటుంది కదా, అలాంటి టైంలో కొడితే ఎట్లా అయిపోతుంది మళ్ళీ మనకి మూడు నాలుగు రోజులు మళ్ళీ మంచిగా అయిపోతుంది.
అవును సార్. ఆకు ఆకు అనేది నిశ్చలంగా అయిపోతుంది సార్. అవి మంచిగా అయిపోతుంది సార్. అది అంటే పురుగు అనేది చనిపోయి నీట్గా అవుతుంది సార్.
కొత్త ఆకులు ఎట్లా వస్తాయి మళ్ళీ తర్వాత? కొత్త ఆకులకి
కొత్త ఆకులు కూడా ఇప్పుడు అప్పుడులాగా ముదురుగా ఏమి ఉండవు సార్, ఇప్పుడు నిశ్చలంగానే వస్తాయి సార్, మంచిగా వస్తాయి సార్.
కొత్త ఆకులు కూడా మంచిగా వస్తాయి.
ఇంకా పురుగు ఉండదు కదా సార్, పురుగు చనిపోయి ఉంటుంది, పూర్తిగా చనిపోతుంది సార్ పురుగు.
ఓకే, ఈ రసం పీల్చే పురుగులకు బాగా పనిచేసింది అన్నట్టు.
బాగా పని నాకైతే బాగా పనిచేసింది సార్. నేను తీసుకొచ్చినాను, నాకైతే బాగా పనిచేసింది.
ఎంత ధర పెట్టి కొన్నారు ఈ మందులు మీరు?
ఫైవ్ హండ్రెడ్ సార్, ఐదు వందలు.
ఫైవ్ హండ్రెడ్కి ఏంది ఒకటా రెండా?
రెండు సార్, రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ సార్.
రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. ఎట్లా ఎట్లా ఉంటుంది ఇది? పొడి రూపంలో ఉంటుందా, వాటర్ రూపంలో ఉంటుందా?
పొడి రూపంలో ఉంటుంది సార్.
చష్మా అనేది పొడి రూపంలో ఉంటుంది.
పొడి రూపంలో ఉంటుంది సార్.
ఇంకొకటి ఇది
ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది సార్, రాయస్టాన్.
రాయిస్టా అనేది లిక్విడ్ రూపం ఉంటుంది.
అవును సార్, ఎస్ సార్.
రెండు కలిపి ఐదు వందల రూపాయలకు వచ్చినాయి అన్నట్టు.
అవును సార్. అవును సార్.
ఎట్లా దీని డోసేజ్ ఎట్లా వాడుకోవాలి ఒక ఎకరాకి?
ఒక ట్యాంక్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఇది వాడతాం సార్, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఇది వాడతాం సార్
ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఇది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వాడతారు.
వాడతాం సార్.
ఎకరాకి మనకి ఐదు వందల రూపాయల ఖర్చులే ధర రైతులకు అయిపోతుంది.
అయిపోతుంది సార్.
ఓకే, ఇప్పుడు ఇది వాడుతున్నారు కదా, ఇరవై ఐదు రోజులకి వాడుతున్నామని చెప్తారు కదా, ఎట్లా ఇది రైతులు వాడుకోవాలనుకుంటే నీళ్లు పెట్టినాక కొట్టుకుంటే బాగుంటుందా, కొట్టినాక నీళ్ళు కొట్టుకుంటే రిజల్ట్ కనిపిస్తుందా మీకు ఇది పంట పైన?
అంటే మేము నీళ్ళు అంటే వాటర్ నీళ్ళు కొట్టిన తర్వాత సార్, నీళ్ళు ఇడిచిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత కొడతాం సార్.
వాటర్ ఇడిచిన తర్వాత వాటర్ ఇచ్చిన తర్వాత పచ్చి తేమ ఉన్న టైంలో కొట్టుకోవాలన్నట్టు, తేమ ఉన్న టైంలో కొట్టుకుంటే బాగుంటుంది అన్నట్టు.
ఎస్ ఎస్ అంతే సార్, బాగుంటుంది సార్ అది.
ఓకే, ఇప్పుడు ఈ చష్మా ఈ రాయిస్టర్ అనేది గత మూడు సీజన్ల నుంచి వాడుతున్నామని చెప్పారు. ఇవి లేనప్పుడు ఎట్లా ఉంటుండే మీ పత్తి పంట? ఎలాంటి ఎలాంటి పంటను గమనించేది మీరు ఇంతకుముందు?
సార్ నాన్నగారు పోయి ఫర్టిలైజర్ షాపులు తెచ్చేవాళ్ళు సార్. ఆ మందులు కొట్టినా కూడా దోమ పోతే తెల్లదోమ పోదు, తెల్లదోమ పోతే జిగురు పోదు, ముదురు కూడా సరిగా, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మందు కొట్టేవాళ్ళం సార్. ఇది ఆల్ ఇన్ వన్ సార్. నాలుగు రకాల దోమలు కూడా పోతున్నాయి సార్. తెల్లదోమ, పచ్చదోమ, ముదురు పోతుంది, జిగురు పోతుంది, అన్ని రకాలుగా మాకు బాగా ఉపయోగపడింది సార్ ఇది మందు.
ఈ రెండు ఆల్ ఇన్ వన్ అన్నట్టు. ఇంకా ఇది అన్ని దాంట్లో ఒకటే పని చేస్తున్నట్టు.
ఆల్ ఇన్ వన్ సార్ పనిచేస్తుంది సార్.
ఇది లేనప్పుడు ఇంతకుముందు ఒక్కొక్క దానికి ఒక్కొక్క మందు కొట్టేది అన్నట్టు.
కొట్టేవాళ్ళం సార్,
ఇప్పుడు ఈ రెండు కలిపి ఒకసారి కొడితే అన్ని ఫినిష్ అయిపోతాయి.
అన్నీ ఫినిష్ అయిపోతుంది సార్. ఆకు కూడా నిశ్చలంగా వస్తుంది సార్ ఇట్లా బాగా మంచిగా.
నాకు కూడా మంచిగా వస్తున్నట్టు.
ఓకే, ఇప్పుడు ఇది కొడుతున్నారు కదా, చెట్టు గ్రోత్ విషయంలో కూడా ఎలా ఉంటుంది పత్తి పంట మనకి ఎట్లా?
గ్రోత్ కూడా బాగానే ఉంది సార్. గ్రోత్ పరంగా అన్ని బాగుంది సార్. మొత్తం చిగురు కూడా వస్తుంది సార్. ఆకు కూడా వచ్చే ఆకు కూడా బాగా నీట్గా వస్తుంది సార్, నిశ్చలంగా వస్తుంది వస్తుంది.
మరి పురుగు తాకిడి తక్కువగా ఉన్నప్పుడు పంట కూడా బాగుంటుంది కదా.
బా దా ఇంతకుముందు నాన్న పండించేదానికి నేను ఇప్పుడు సాగు చేసేదానికి రెండు సీజన్లు లేదు సార్. దాదాపు ఒక క్వింటల్ రెండు క్వింటల్ ఎక్కువ పండించగలుగుతున్నా సార్.
ఓకే, నార్మల్గా పత్తి పండిస్తే మీకు ఇక్కడ ఉన్న భూమికి ఇక్కడ ఉన్న వాటర్ ఫెసిలిటీకి ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది?
ఎకరాకి ఇరవై క్వింటల్ వరకు వస్తుంది సార్.
ఎకరాకి ఇరవై క్వింటాలు దిగుబడి తీసుకుంటారు. మరి ఇలాంటి సమయం ఇప్పుడు ఇది వాడుతుంటే ఎట్లా ఎట్లా
ఒక రెండు క్వింటాలు పెరుగుతాయి సార్ కంపల్సరీ.
ఒక రెండు క్వింటాలు దిగుబడి పెరుగుతున్నట్టు. ఓకే, ఇప్పుడు ఇది వాడుతున్నారు, మరి చుట్టుపక్కల రైతులు వాడని రైతులు అయినా సరే ఏమంటారు? ఈ మీ పత్తి పంట చూసి బాగుంది అని ఏమంటారు?
సార్ రై రైతులకు ఒక ఐదు ఎకరాలున్నా పది ఎకరాలున్నా ఒక ఎకరాకి ఒకసారి వాడి చూస్తే ఈ రిజల్ట్ కనపడుతుందని నేను చెప్తున్నా సార్, నా సజెషన్.
మీ పక్క పంట రైతులు కూడా వాడుతురా? వాడని రైతులు చూసి ఏమంటారు మీ పంట మంచిగా ఉంటే?
వచ్చి అడిగినారు సార్, ఇద్దరు ముగ్గురు వచ్చినారు. ఈ మీ ఆకు అనేది ఇంత నిశ్చలంగా ఉంది, తెల్లదోమ లేదు, పచ్చదోమ లేదు, జిగురు లేదు, ఏ మందు కొట్టినా అని అడిగినాను సార్. ఇది చెప్పినాను సార్, రాజస్థాన్ కొట్టినాను, చస్మా కొట్టినాను కూడా చెప్పినాను సార్.
ఇదే ఇంట్రెస్ట్ చూపిస్తారా కొత్త రైతులు వాడడానికి?
అడిగినారు సార్, ముగ్గురు అడిగినారు సార్, మేము కూడా పోయి తెచ్చుకుంటామని చెప్పినారు సార్.
బాగుందని చెప్తున్నారు.
బాగుందను సార్, బాగుందన్నారు.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు బ్రహ్మయ్య గారు వాడినటువంటి ఈ జ్యోతిర్ కంపెనీ వారి ఈ మోహన్ ట్రేడర్స్ నుంచి కొనుగోలు చేసినటువంటి ఈ యొక్క చష్మా, అదేవిధంగా రాయిస్ట్ అనేటువంటి మందులు ఈ పత్తి పంట పైన వాడిన తర్వాత చాలా వరకు అనేక రకాల మార్పులు గమనించడం జరిగిందని చెప్పారు. గత మూడు సీజన్ల నుంచి ఇవే మందులు వాడడం వల్ల పత్తి పంట చాలా బాగా పెరుగుతుంది, దిగుబడిలో కూడా రెండు క్వింటాల వరకు వ్యత్యాసం గమనించాలని చెప్పారు. ఈ వాడకన్నా ముందు చూసినట్లయితే రసం పీల్చే పురుగుల బెడద వల్ల పత్తి పంట సరిగ్గా ఉండకపోవడం వల్ల, ఆరోగ్యకరమైన పంట లేకపోవడం వల్ల చాలా వరకు చీడపీడల సమస్య వల్ల సతమతం అవుతున్నది. ఇప్పుడు ఈ రెండు మందులు మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకురావడం వల్ల నా పత్తి పంట బాగా పెరగడంతో పాటు చుట్టుపక్కల రైతులు చూసి కూడా చాలా వరకు అయితే ఈ యొక్క రెండు మందులు వాడడానికి మక్కువ చూపుతున్నామని చెప్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, రాబోతున్న ఖరీఫ్ సీజన్లో అదేవిధంగా నెక్స్ట్ రబీ సీజన్లో అయినా సరే సంవత్సరం పూర్ణ ఎక్కడ పత్తి పండించినా సరే పత్తి పంటలో వచ్చే రసం పీల్చే పురుగులకు ఏకైక మందు అని చెప్పుకోవచ్చు ఈ రాయిస్టన్ మరియు చష్మా అనేటువంటి మందులు. ఈ మందులు కావాల్సిన రైతు సోదరులు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. ఈ యొక్క రెండు మందుల ధర చూసుకుంటే ఒక ఎకరాకి డోసేజ్ రూపంలో చూసుకుంటే ఐదు వందల రూపాయల ఖర్చుతోనే రైతుకు అయిపోయే అవకాశం ఉంటుంది. మరి ఈ రోజు ఈ వీడియోలో రసం పీల్చే పురుగులకు నివారణ జరిగినటువంటి ఈ రైతు అనుభవాలు రాయిస్టాన్ చష్మా పైన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.